Hello friends, welcome to our channel Giri Creations. చాలా రోజుల తర్వాత ఇవాళ మళ్ళీ ఒక వీడియో చేస్తున్నాం. మేము చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ హైదరాబాద్ నుంచి నారాయణగఢ్ చౌరస్తా నుంచి బస్సు ఉంటాయి, మెహదీపట్నం నుంచి కూడా బస్సులు ఉంటాయి. సో అక్కడ నుంచి ఎలా వెళ్ళాలనేది చూపిస్తాను. చిలుకూరు వీడియో టెంపుల్ మొత్తం వ్లాగ్ చేయబోతున్నాను, చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గిరి క్రియేషన్స్ ఛానల్ టోటల్గా టెంపుల్ వ్లాగ్స్ గురించే ఉంటుంది. టెంపుల్స్కి ఎలా వెళ్ళాలి ఏంటనేది సబ్జెక్ట్ మొత్తము. సో దయచేసి మా ఛానల్ని టోటల్గా విజిట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. A Raja, ready అయినావా? చిన్న తల్లి ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. రాజా చూపి. రాజా ఏడిపోతున్నావు అమ్మ నువ్వు? ఏడిపోతున్నావు చిన్న దొంగ నువ్వు? ఇగో మా చిన్న పొట్టి రెడీ అవుతుంది గుడికి వెళ్ళడానికి. చాలా తర్వాత కదా, ఫుల్ ఎగ్జైటింగ్ ఫీల్ అవుతుంది.
4 మంత్స్కి
టూ మంత్స్ పైన అవుతుంది, 4 మంత్స్ అవుతలేదు, 2 మంత్స్ పైన అవుతుంది.
ఎక్కడ
ఈమెకు ప్రెగ్నెన్సీ వచ్చినప్పటి నుండి అయితే అసలు ఎక్కడికి వెళ్ళట్లేము.
6 మంత్స్ ఇప్పటికి.
6 మంత్స్ ప్రెగ్నెన్సీ మాతోటి. అప్పటి నుంచి అయితే ఎక్కడికి వెళ్ళట్లేము. చాలా రోజుల తర్వాత ఇక్కడ చిన్నగా ఇక్కడ ఇంటి పక్కనే చిలుకూరు టెంపుల్కి అయితే వెళ్తున్నాము. లేట్ అవుతుందని చెప్పి తొందర తొందరగా పులిహోర చేసుకుంటే తాలింపు అయితే ఆమె వేసింది, కానీ నేను నిమ్మకాయ పిండిన దాంట్లో దాని నుంచి టేస్ట్ వచ్చింది. కానీ ఏమేం చెప్తుంది, ఆమెనంటే తాలింపు వేసినందుకు టేస్ట్ అయిందంట. ఇట్లుంది గుడికి పోవాలన్న తొందర ఇది. మరి రాజేం చెప్తుందంటే తినొద్దంట, వాళ్ళ మమ్మీని మాత్రం తినొద్దు అంటుంది, నేను తినొచ్చంట. చేయి కడిగి పిచ్చేసింది, అందుకోసం మళ్ళీ స్పూన్తో తింటుంది వాళ్ళ మమ్మీ. <laughs> బావు
హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చినాము, అందరం కలిసి వెళ్తున్నాము. అప్పుడు బయలుదేరినాము, కానీ బాగా లేట్ అయింది.
కొంచెం.
అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు సెట్ గా నీకే లేట్ అవుతా ఉంది. సో ఇప్పుడే బయలుదేరుతున్నాము.
ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ చూడండి, ఇగో మా ధని పాప. మేమైతే టెంపుల్కి వెళ్తున్నాం. అయ్యో ఇంకా మా గ్రూప్ చూపిస్తా. అదో వస్తావా తాగుతుందా అంటే. అగో చూడండి ఫ్రెండ్స్ ఎట్లా మాట్లాడుతుంది మా పిన్ని.
అరే ఆమె లాగులో
హలో ఎట్లా?
నీళ్ళు తాగుతున్నావా మందు తాగుతున్నావా అంటుంది.
తీయొద్దంటది, ఈ లాగులో తీయొద్దంటది.
అయ్యో మా చెల్లెలు. హాయ్ పిన్ని.
మా బాబాయ్
పాప అగో మా బాబాయ్ బాస్.
మేము ఒక్క దగ్గర అనుకున్నాము, ఇంకొక తయారైనాము.
ఓకే బాయ్. చూడండి ఫ్రెండ్స్, అప్ప చిల్లవటం గంటన్నర అవుతుంది, ఒక్క బస్సు దొరకలేదు. బస్సునే కష్టం అవుతుంది మాకు, లేట్ అవుతుంది. గుడికోసరికి 8-9 అవుతుంది ఫ్రెండ్స్. కొంచెం మీరు లైక్ ఫాలో సబ్స్క్రైబ్ చేస్తే బస్సు వస్తుందంట. తొందరగా ఆ గంటని కొట్టేసేయండి సరదాగా.
ఫ్రెండ్స్, మీరు లైక్ చేసినందుకు, సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు బస్ అయితే వచ్చేసింది. Thanks friends. సరదాగా మేము వెళ్ళిపోతున్నాం.
చూడండి ఫ్రెండ్స్, బస్ లో మొత్తం పబ్లిక్ ఎంత చిచ్చు చిచ్చు కూర్చున్నారు, ఘోరంగా ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, బస్ లో అయితే మస్తు రద్దీగా ఉండే, కనీసం కూర్చోడానికి కూడా జాగలేదు.
ఏ సరదాగా
ఎట్లా అంటే ఒకరి కాలు మీద ఒకరు పెట్టుకొని అయితే వస్తున్నాము. చాలా ఘోరంగా రద్దీగా ఉంది బస్సులో అయితే. సో ఇప్పుడు నెక్స్ట్ బస్ ఎక్కబోతున్నాం, అది ఎట్లా ఉందో చూసి వీడియో పెడతాను. నారాయణగర్ బస్సు మీద అయితే ఫుల్ రష్గా ఉంది.
దింపి
ఇక్కడ నారాయణగర్ నుంచి మనకి మళ్ళీ చిలుకూరు బస్సులో అయితే దొరుకుతాయి. ఇక్కడ నుంచి మళ్ళీ చిలుకూరు బస్సులు ఎక్కి చిలుకూరు టెంపుల్ అయితే వెళ్ళొచ్చు. ఇక వీళ్ళకు డబ్బా దొరికింది, ఫుల్గా నీళ్ళు తాగుతున్నారు చూడండి.
బెట్టింగ్ పెడతారు డబ్బా.
దొరికిందే ఛాన్స్ అని చెప్పి డబ్బా మొత్తం ఖాళీ చేస్తుంది. అదా వచ్చిన తల్లి, మామ ఎత్తుకుందా నిన్ను? చిన్న తల్లి, నేను మామ ఎత్తుకుందా అమ్మ నిన్ను? చూపి. అమ్మో చిన్న తల్లి బంగారం. ఫస్ట్ టైం నారాయణనగర్ చౌరస్తా మీద ఇక్కడ బస్ స్టాప్ దగ్గర వెయిట్ చేస్తున్నాము. చాలా సేపటి నుంచి కనీసమైన 1 అవర్ అవుతుంది. ఒక్కటి కూడా చిలుకూరు టెంపుల్ బస్ అయితే ఒక్కటి కూడా రాలేదు. ఫస్ట్ టైం అసలు గంట సేపటి నుంచి ఒక్క బస్సు కూడా రాలేదు అయితే చిలుకూరు టెంపుల్. నా లైఫ్ లో అయితే ఇది ఫస్ట్ టైం. నేను ఎన్నో సార్లు ఇక్కడ నుంచి పోయినా కానీ 5 నిమిషాలు 10 నిమిషాలకు ఒక బస్సు ఉంది, కానీ ఇప్పటి వరకు మాత్రం ఒక్క బస్సు రాలేదు. బాలాజీ టెంపుల్ బస్ 5:10 వెళ్ళే వరకు 6:24 వచ్చింది. అంటే కనీసమైన గంట గంటన్నర పైన టైం పట్టింది బాలాజీ టెంపుల్ బస్సు. ఎంత రద్దీగా ఉంది మొత్తం బస్సు. చాలా రోజుల తర్వాత బస్ ప్రయాణం చేస్తున్నాము. కుక్కలు కనిపిస్తున్నాయి. జస్ట్ చిలుకూరు టెంపుల్ దిగడానికి ముందు సీట్ దొరికింది. డాడీ చెప్పు. కుక్కలు కనిపించినాయా? చిలుకూరు దగ్గర బస్సులు లేక గంటకో బస్ అయ్యింది. మొత్తం పబ్లిక్ చూడు ఎట్లా మనుషుల్ని కూడా దిగనిస్తలేరు, అంత ఘోరంగా ఉంది. దయచేసి బస్సులు అయితే వేయండి, ఎందుకంటే చిలుకూరు టెంపుల్ కు చాలా పబ్లిక్ అయితే వస్తుంటారు. చూడండి మొత్తం అసలు బస్ అంటేనే ఉరుకుతూ చురుకుతూ అసలు బస్సు కూడా దిగనీయకుండా ఎక్కింది ఇప్పటిదాకా. 6:22 బస్సు ఎక్కితే 7:13 ఆగింది. కానీ బస్సులో మాత్రం మస్తు బీభత్సం జరిగింది. ఇదైతే అసలు మర్చిపోలేను. గొడవ కూడా అయింది మా అక్క వాళ్ళకి బస్సులో. చాలా బీభత్సం జరిగింది బస్సులో అయితే.
ఫ్రెండ్స్, ఇప్పుడే బస్సులకెళ్ళి మనం యుద్ధం చేసి పవర్ అంతా అయిపోయింది. పవర్ కోసం ఇప్పుడు చాలా అవుతున్నాం. అయ్యో, ఎంతమంది పవర్లు అయిపోయినాయి. ఇలా పవర్ ఆన్ కావాలంటే మీరు చేసేది ఒకటే, సబ్స్క్రైబ్. ఈ ఒక్క చేస్తే మా పవర్ కొంచెం పెరుగుతుంది. ఇంటికి పోయేటప్పుడు కూడా కొంచెం మాకు బలం అనేది వస్తుంది. సరేనా?
అందరినీ
ఇగో ఇలా కూడా పవర్ అయిపోయిందంట. ఎంతమంది చూసినా పవర్ అయిపోయింది.
అరే పోరా.
సరే ఫ్రెండ్స్, బాయ్.
అసలు నేను ఈ రోజు గుడికి ఎందుకు వస్తున్నానో రీజనే చెప్పలేదు. ఈ రోజు నాకు ఇక్కడ దూల తీరిపోయి ఉంది. మొత్తం 108 ప్రదక్షిణాలు చేయాలి. నేను ఇక్కడ రావడానికి లేట్ అయింది. ఎండకు భయపడేమో సాయంత్రం వెళ్తే సాయంత్రం దూల తీర్చేసింది బస్ అయితే. సో ఇప్పుడు 108 చుట్లు తిరిగిన తర్వాత ఒకవేళ గుళ్ళో ఛాన్స్ ఉంటే వీడియో తీస్తా, లేదంటే మొత్తం చుట్లు తిరిగిన తర్వాత మళ్ళీ వీడియో తీస్తా. మొత్తానికి అయితే మూడ్ ఆఫ్ అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తం ఏమైందంటే మేము వచ్చేసరికి గుడి అయితే క్లోజ్ అయిపోయింది. ఇక నా 108 చుట్లు తిరిగేది అయితే ఈ రోజు క్యాన్సిల్ అయిపోయింది. మళ్ళీ వీలు చూసుకొని ఇంకొకసారి రావాలి. ఈ రోజు అయితే లావ్ ఫెయిల్, మొత్తం టోటల్ డిసప్పాయింట్, సారీ.